హాయ్ అండి, ఈరోజైతే నేను తెనాలి వచ్చాను. ఇంకా తెనాలి వచ్చామంటే ఇక మనకి ఇంకా చెప్పనవసరం లేదు. నాకు నచ్చినవన్నీ తీసుకుంటాను తెనాలి వచ్చినప్పుడు. ఈ రోజులైతే నేను ఇంకా సంక్రాంతికి అలానే న్యూ ఇయర్ వస్తుంది కదని గాజులు తీసుకోవటానికైతే వచ్చానండి. అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది తెనాలిలో చాలా చాలా ఫేమస్ అయిందండి. సో నేనైతే ఆ షాపుకు వచ్చాను. ఇంకా ఇవి ఈ మధ్య ఏదో వాటర్కి సంబంధించిన బ్యాంగిల్స్ అనేసి అన్నారు కదండి, అవన్నమాట ఇవి. అసలుకి గాజులు చూస్తుంటే నాకైతే కళ్ళు చెదిరిపోతుందండి అసలు. ఎంత బాగున్నాయి అంటే అసలు రేట్లు కూడా అంతే ఉన్నాయండి. ఇది మల్టీ ఇవి రెయిన్ బ్యాంగిల్స్ ఏదో ఉన్నాయండి, వీటి పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆ బ్యాంగిల్స్ ఇంకా అది మనకి డజన్ సెట్ లాగే ఇస్తారంట, నార్మల్గా అయితే ఇవ్వరంట. ఇవి చూడండి, అసలుకి మాత్రం మంచిగా బ్లౌజ్ని మనము ఇది చేయించుకొని పట్టు చీర కట్టుకొని చేతి నిండా గాజులు వేసుకుంటే అసలు ఎంత బాగుండిద్దో కదండి. ఊహించుకుంటేనే నాకు అసలుకి ఏదోలా అనిపిస్తుంది. అసలు ఈ బ్యాంగిల్స్ చూడండి, పెళ్లి కూతురు బ్యాంగిల్స్ లాగా ఉన్నాయి. చేతి నిండుగా వేసుకుంటే ఎంత బాగుంటాయో. ఇవి వచ్చేసి 250 రూపీస్ ఏమో చెప్పారండి డజను. ఇంకా ఇవి కూడా చూడండి, ఇవైతే అసలుకి చాలా లైట్ కలర్గా ఉన్నాయి. అస్సలు నాకైతే కళ్ళు మీకు ఎలానో ఉంది కానీ నేను అసలు చూస్తుంటే ఆ షాపు ఓన్లీ అది గాజుల షాపేనండి. ఫ్యాన్సీ అంటే మెయిన్ గాజులే ఉంటాయి. సో నేను ప్రతిసారి కూడా తెనాలి వచ్చినప్పుడు వెళ్దాం వెళ్దాం అనేసి అనుకుంటాను, కానీ నాకు వెళ్ళలేదు. ఈసారి అయితే వెళ్ళానండి నేను. ఎందుకంటే నేను ఎప్పుడు తెనాలి వెళ్ళినా కానీ ఎక్కువ గోల్డ్ షాపుల దగ్గరికి వెళ్తాను. నేను ఈసారి అయితే ఇంకా ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, గాజులు కొనుక్కోవాలనేసి నేనైతే వెళ్ళాను. కానీ కాస్ట్ మాత్రం మామూలుగా లేదండి. బ్యాంగిల్స్ కూడా అసలు అన్నీ ఏ రకం కావాలంటే ఆ రకం, పూజా గాజులు, ప్లెయిన్ గాజులు, అది ఇంకా ఇంకా చాలా చాలా రకరకాలు ఉంటాయి కదండి, అన్నీ ఉన్నాయండి. పైన ఇవన్నీ కూడా బాక్సెస్లో పెట్టారు గాజులు. వారి ఫోటో అండి. ఇది తెనాలిలో ఉప్పు బజార్లో ఉండిద్ది. నేను ఫస్ట్లో అంటే 2005 are 6లో నేను తెనాలిలో జాబ్ చేసేదాన్నండి. సో మాకు చాలా దగ్గర అనమాట ఈ బ్యాంగిల్ షాపు. అప్పుడు చాలా చిన్నదిగా ఉండేది బ్యాంగిల్ షాపు. అప్పుడప్పుడే షాప్ ఉందండి. కానీ ఇప్పుడు చాలా డెవలప్ అయింది. చూశారు కదా, మొత్తం బ్యాంగిల్సే ఉంటాయండి. మరి నాకు తెలిసి అయితే తెనాలిలో ఇదే ఫేమస్. దానికి ఒక బజార్ పేరు కూడా అదే ఉండిద్దండి. గాజుల సుబ్బారావు గారి బజార్ అనేసి అంటారు. ఇక్కడ చూశారు కదా, మనకి పెళ్ళిళ్ళైన ఫంక్షన్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ అన్ని రకాలుగా అవైలబుల్ ఉన్నాయి. అలానే ఇక్కడ ఏంటంటే డజన్ మాత్రమే ఇస్తారండి. ఇవి వచ్చేసి 250, 300, 400 దాకా ఉన్నాయి. కానీ అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి గాజులు మాత్రం. అసలు మీకు కనిపిస్తుంది కదా ఎంత బాగున్నాయి అంటే అసలుకి చేతులకి మంచిగా నిండుగా వేసుకొని ఈ న్యూ ఇయర్కి మంచిగా చీర కట్టుకొని వెళ్ళాలని నాకైతే చాలా చాలా అంటే ఇంకేమ రెగ్యులర్గా గాజులు వేసుకోలే కానీ ఒకటి రెండు రెండు వేసుకున్నా ఇట్లా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ, మెయిన్ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా గాజులు వేసుకోవాలండి. నార్మల్గా హైదరాబాద్లో ఉన్నప్పుడు నార్మల్గా రెండు రెండు బ్యాంగిల్సే వేసుకుంటాము. ఇక్కడ చూసారా, ఇది రాజస్థాన్ టైప్లో కడియంలాగా ఉంటాయి కదండి గాజులు, ఆ టైప్లో ఉన్నాయి పక్కంది. ఇవన్నీ కూడా ఆ టైప్లో ఉన్నాయండి. ఇంక ఇవన్నీ సాదా గాజులు మనకి చూడండి, సాదా గాజులు మెరూను, గ్రీను, క్రేపు, ఎల్లో, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ప్లెయిన్ అంటండి. మనకి ఏ ప్లెయిన్ కావాలంటే, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఫ్యాన్సీ కూడా ఉన్నాయి. మనకి అంటే మనకి ఇప్పుడు ఫంక్షన్స్ అయినప్పుడు కొన్ని మనకి సెట్ టైప్గా వస్తాయి కదండి, అవి కానీ మనకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ ఇంకా ఇలాంటివి కూడా చాలా చాలా ఉన్నాయి. ఇక అంటే నాకు తెలుసు ఇది, కానీ నేను ఎప్పుడో వెళ్ళాను. అది అప్పుడు చాలా చిన్నదిగా ఉందండి. వాళ్ళది షాప్ కూడా అంత ఫేమస్ అవ్వలేదు. కానీ ఇప్పుడు చాలా చాలా ఫేమస్ అయింది. ఈ బ్యాంగిల్స్ అన్నీ చూసారా, ఇంకే తెనాలిలో ఇదే పెద్దదని చెప్పొచ్చండి. ఇంకా ఫ్యాన్సీ కూడా ఉందన్నారు కదా మనము. ఇంకా మనకి ఇంకో రబ్బర్ బ్యాండెడ్స్ అంటే, స్టిక్కర్స్ అంటే, ఇవి పెళ్ళికూతురు బొట్లు అనమాట. ఇవి కానీ ఇంకా చిన్న చిన్నవి చిన్నల వాళ్ళకి, పెద్దల వాళ్ళకి, ఫంక్షన్స్కి, అలానే మ్యారేజెస్కి కానీ మనకి ఏ టైప్ గాజులు కావాలంటే ఆ టైప్ గాజులు, చిన్న చిన్న మనకి క్రీమ్స్ కానీ, అలానే ఫ్లవర్స్ కానీ, జడగంటలు కానీ, ఇవన్నీ కూడా మనము ఇప్పుడు ఫ్లవర్స్ పెళ్ళి అంటేనే మనకి ఇదివరకే చక్కగా పూలు గుచ్చేసి ముళ్ళేసి జడలేసేవాళ్ళండి, పూల జడలు. ఇప్పుడు ఎక్కడ జల్లేస్తున్నారు, ఎక్కడ ముళ్ళేస్తున్నారండి. ఊరికే బ్రైడల్ జడ అయినా వేయటము, ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి దానికి పెడతాము. ఆ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. మళ్ళీ మనకి పెళ్లి కూతురుని చేసినప్పుడు కానీ, అలానే మనకి ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్ చేసినప్పుడు కానీ మనకి సెట్ లాగా వేసి కూడా మనకి స్నానాలు చేయిస్తారు కదా, అవి కూడా ఉన్నాయండి మనకి. అన్నీ జడగంటలు కానీ, జడలు కానీ, ఫ్లవర్స్ కానీ, అలానే మనకి ముడులు కానీ, అలానే మనకి పెళ్లి కూతురుని చేసినప్పుడు కొంతమంది బుట్టల్లో తీసుకెళ్తారండి, ఆ బుట్టలు కానీ ఇవన్నీ కూడా అవేనండి. ఇవన్నీ కూడా సెట్ అన్నమాట. మనకి స్నానాలు చేయించినప్పుడు, మంగళ స్నానాలు అవన్నీ చేయించినప్పుడు ఇలాంటివి వేసి అయితే మనకి స్నానాలు చేపిస్తారు కదా. అవి క్రీమ్స్, లోషన్స్, బాడీ స్ప్రేలు, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకోటి అండి అసలుకి ఇవి కూడా చూసారు కదా, ఇవి ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ ఏంటంటే నాకు బాగా నచ్చినవి బుట్టలండి. ఇవి మోడల్ మోడల్ బుట్టలు ఉన్నాయి, గిఫ్ట్ ఉన్నాయి చూసారా. ఇవన్నీ అండి. అసలైతే నేను మనకి మన సైడు రాజస్థాన్ సైడు అవి వాళ్ళ టైప్లో ఉన్నాయండి ఇక్కడైతే. అంటే ఇప్పుడు వస్తున్నాయి కానీ నేను అప్పుడప్పుడు చూసా కానీ పర్టికులర్గా ఇప్పుడే చూస్తున్నాను. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఏ ఏజ్ వాళ్ళకైనా ఇక్కడ అయితే గాజులు దొరుకుతాయి. సో ఇక్కడ చూశారు కదండి, ఇవేనండి. అసలు మనకి పెళ్ళిళ్ళు బిందెలు ఇవి ఉంటాయి కదండి, పీటలు మనకి. అలానే మనము నీళ్ళు పోసేటప్పుడు జల్లీలతో పోస్తారు కదా, మాకు లేదండి అది. అంటే నేను చూస్తున్నాను కాబట్టి ఈ బిందె చూసారా, రేట్లు నేను అడగలేదు కానీ మొత్తం స్టోన్ వర్కేనండి. అసలు ఎంత బాగున్నాయో ఇవైతే. నేను కొత్తగా చూస్తున్నానండి. అంటే సూపర్ బజార్లో, సూపర్ మార్కెట్లో చూసాను కానీ క్లియర్గా చూడలేదు. బుట్టలు చూసారా, నేను సీరియల్లో చూసేదాన్నండి ఈ బుట్టలు, బుట్టల నిండా పూలు వేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఉంది. ఇక్కడ నేను మనకి మామూలుగా స్నానాలు చేయించినప్పుడు జల్లెలు నీళ్ళు పోస్తారు కదండి, ఇవండి అవి ఎంత బాగున్నాయి అసలుకి. ఆ స్టోన్స్తో ఆ వర్క్ చూసారు కదా, అవంతా థ్రెడ్ అనుకుంటండి, పూసలు అవన్నీ. కానీ నేను ఇక్కడైతే ఎన్ని రకాలని అంటే బ్రైడల్కి సంబంధించిన, అంటే పెళ్ళికి సంబంధించినవి, ఏదైనా ఫంక్షన్కి సంబంధించినవి మనకి అన్ని స్టూళ్ళు కానీ, మనకి ఇంకా ఇలాంటివి కానీ, ఇంకా బ్యాంగిల్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, నెంబర్ ఆఫ్ స్టిక్కర్స్ ఉన్నాయండి. అసలు ఎన్ని మంచి మంచి స్టిక్కర్స్ ఉన్నాయంటే అంత మంచి మంచి స్టిక్కర్స్ ఉన్నాయి. ఇంకా పై ఫ్లోర్ కూడా ఉందంటండి. నేనైతే పై ఫ్లోర్ వేయలేదు. నార్మల్గా నేను మెయిన్ బజార్లో ఉన్న పూర్ణ స్టోర్కి వెళ్ళేదాన్ని నేను ఎప్పుడు. కానీ ఈ దాంట్లోకి వెళ్దాము, గాజుల సుబ్బారావు గారి షాప్కి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ నాకు అవకాశం రాలేదు. ఇక్కడ గోల్డ్ కలర్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఈ గిఫ్ట్ ఇవ్వటానికి చూడండి ఎంత బాగున్నాయో. వీటిలో మనం ఏదైనా గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు, అలానే మనము ఫ్రూట్స్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ వస్తుంది కదా, కొంతమంది గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉంటారు. అలాంటి వాటికి బాగుండిద్ది చాలా. ఈ నేను ఎక్కువ హైదరాబాద్లో చూశానండి, మళ్ళీ నేను తెనాలిలోనే చూస్తున్నాను. మనం ఎప్పుడు చూసినా ఆ పూర్ణ దాంట్లోకి వెళ్ళి అక్కడే చేసుకొని వచ్చేదాన్ని. కానీ నేను గాజుల కోసమని ఈరోజు వెళ్ళాను. ఈ చిన్న చిన్న బుట్టలు టైప్గా ఉన్నాయండి, తట్టలు, బుట్టలు కూడా కాదండి, తట్టలు అంటారు. మా ఊరు సైడు తట్టలు అంటాము. చిన్న చిన్న తట్టలు క్యూట్ క్యూట్గా ఉన్నాయి. మొత్తానికైతే నేను ఇంకా దాంట్లో ఒక 3 గంటల సేపు వీడియో తీసుకుంటానంటే తీసుకోమన్నారు, తీసుకున్నాను. నాతో పాటు మీకు కూడా చూపిద్దామన్నట్లుగా అయితే ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా అసలు ఎంత డెవలప్ అయిందోనండి నిజంగా తెనాలి. ఈయనేనండి ఓనరు. సో వాళ్ళ అమ్మగారి వాళ్ళ ఇంటి పేరే గాజులు అనమాట, గాజులు సుబ్బారావు వాళ్ళ నాన్నగారి పేరు. సో లాస్ట్లో మీకు అది దీనిది షాప్ది కూడా పెట్టానండి. ఉప్పు బజార్లో ఉండిద్ది ఇది, ఉప్పు బజార్లో ఉండిద్ది. చూసారా, నేను వెళ్ళినప్పుడు 2 అయిందండి. చాలా కొంచెం రష్గా ఉంది. ఇంక నేను తీసుకున్న బ్యాంగిల్స్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇవి అనుకున్నాను, ఇంక నేను ఇవి తీసుకోలేదు. ఏం తీసుకోవాలి అర్థం కావట్లేదు, చాలా ఉన్నాయి. ఇంకా అసలు ఇవైతే నాకు ఎంత బాగా నచ్చినాయోనండి అసలుకి. నా కళ్ళైతే సరిపోవట్లేదన్నమాట వీటిని చూస్తుంటే. కానీ మనము అన్నీ తీసుకోలేం కదా, ఏదో కొన్ని మాత్రమే తీసుకుంటాను. సో సరే మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా నాకు ఇస్తున్న బ్యాంగిల్స్ అయితే ఈమె సెట్ చేస్తుందండి. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే, ఓటి గాజులు ఏమైనా ఉంటే అవి తీసేస్తారు. ఈ అమ్మాయి అయితే నేను 3 సెలెక్ట్ చేసుకున్నాను. ఆ 3 కూడా ఆమె ఓటీ ఏమైనా ఉన్నాయేమని చెక్ చేస్తుంది. అలానే నేను కలర్స్ స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను. అంటే మనకి కలర్ బొట్లు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవి బ్యాంగిల్స్ ఒక 3 జతలు ఇవైతే నేను తీసుకున్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే బ్యాంగిల్స్ నార్మల్గా వేసుకుంటాము కానీ ఎక్కువ ఎక్కువ వేసుకోము. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ గాజులు వేసుకుంటాను అనమాట. అంటే గోల్డ్ ఉన్నాయిలండి, దాంతోపాటు అయితే ఇది వేసుకుంటాను. ఇవి ఒకటి, అది ఒకటి, మెరూన్ ఒకటి, ఇలా నేను 3 జతలు 4 జతలు తీసుకున్నాను. ఇంక నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఇది వాయిస్ ఇస్తున్నానండి. ఇది వచ్చేసి షాపు ఉప్పు బజార్లో ఉంటుంది.
సో ఒక్కసారి మీరు పట్టుకొని మా మూడు చూపించండి ఫైనల్గా నేను తీసుకున్నాయి అని చెప్తాను.
మీరు కావాలంటే వెళ్ళి చూడొచ్చండి. పెళ్ళిళ్ళు కానీ ఏమైనా ఉంటే. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి, కానీ మోడల్స్ బాగున్నాయి. ఒకవేళ తెనాలిలో తెలుసుంటే అండి నేను తీసుకున్న గాజులు అనమాట ఇవి. లేదు మీకు తెలుసు బాగుంటాయి అంటే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. నాకైతే ఈ మాత్రం వదిలిపెట్టబుద్ధి కావట్లేదండి. మళ్ళీ ఒక్కసారి చూపించండి, మా వ్యూవర్స్ చూస్తారు అని అంటే పాపం ఆవిడ వచ్చి అయితే చూపిస్తుందండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాము, చాలా డెవలప్ అయింది. ఏ రకం బ్యాంగిల్స్ కావాలంటే ఆ రకం బ్యాంగిల్స్ ఉన్నాయండి. సో మనకి ఉప్పు బజార్లోనే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి షాప్ ఉండిద్దండి, ఫేమస్ ఆ బజారు గాజులు సుబ్బారావు గారి బజార్ అనేసి అంటారు. ఒకవేళ మీకు తెలుసుంటే తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. అలానే గాజులు ఎలా ఉన్నాయని కూడా కామెంట్స్లోనైతే తెలపండి. గాజుల రాజేంద్ర ప్రసాద్ గారు ఇలా ఉండిద్దండి. సో ఎలా ఉన్నాయండి కలెక్షన్? బాగున్నాయి అయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా క్రౌడ్ ఎక్కువైపోతుంది, ఎందుకంటే న్యూ ఇయర్ వస్తుంది కదా, అలానే మన సంక్రాంతి కూడా వస్తుంది కదా, అదనమాట. ఇంక నేను తెనాలి వెళ్ళినప్పుడల్లా పూర్ణాకి ఇంకా కొన్ని కొన్ని షాప్స్కి అయితే తిరిగి నాకు కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకుంటానండి. ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.